శివాయ గురవే నమః. ఈరోజు కార్తీక మాసంలో 7వ రోజు, పైగా మంగళవారం. ఎవరైతే అప్పుల బాధతోనో ఆర్థిక సమస్యలతోనో బాధపడుతున్నారో వారు ఈరోజు శివాలయంకు వెళ్ళి శివాలయంలో అభిషేకం చేయించుకొని మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. ఇన్ని అని లెక్కలేదు, మీకు ఎన్ని కుదిరితే అన్ని ప్రదక్షిణలు చేసి ఈ మంత్రాన్ని రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేసి రండి. త్వరలోనే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నియమంగా పెట్టుకోండి. ఇది కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో నియమంగా పెట్టుకొని ఈ 4 వారాలు కుదిరితే 4 వారాలు చేయండి. ఆ తర్వాత ఇంకా మీ వీలుని బట్టి దాన్ని కంటిన్యూ చేయండి. అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ.